Revanth Reddy గారి పరిపాలన ఎలా ఉంది?
వానవ్వా సూపర్. రేవంత్ రెడ్డి గారి పరిపాలన సూపర్.
మరి మందు రేట్లు పెంచింది కదా, దానిపైన ఏమంటావు?
మందు రేట్లు 40 రూపాయలు పెంచిండు, మెట్రో రేట్లు పెంచిండు, అదే విధంగా మొన్న బీర్ల రేట్లు పెంచిండు. మొత్తం ఏడ చూసినా అన్న సూపర్. మొత్తం పరిపాలన సూపర్ ఉంది. ఒక్కొక్కరు కూడా ఇంట్లో నిద్రపోయడానికి కూడా ప్రశాంతంగా లేదు. ఇప్పుడు హైడ్రో తోటి మొత్తం ఇళ్ళన్ని కూల్చేస్తుండు. మొత్తం సూపర్ అంటే సూపర్ చేస్తుండు.
హైడ్రో అయిపోయింది కదా, ఇప్పుడు ఆయన పరిపాలన గురించి ఎంతో మంది గొప్పగా చెప్తున్నారు కదా, దానిపైన మీరు ఏమంటారు?
గొప్ప అన్న సూపర్ అంటలేనా, సూపర్. ఎట్లా అంటే రేవంత్ అన్న చేసినట్టు ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎవ్వడు చేస్తలేడు అన్న. అసలు రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటే ఎవ్వరికి కూడా అర్థమవుతలేదు. మొత్తం పిచ్చి లేస్తుంది అన్న. ఇట్లా చూస్తే మనము ఈ బట్టలు చింపుకొని తిరగాలనిపిస్తుంది.
ప్రతిపక్షాలు అందరూ
రేవంత్ రెడ్డి అన్న పరిపాలన అనేది ఎందుకన్నా ఈ పరిపాలన అనేది మాకైతే అర్థమైతే పిచ్చి లేస్తుంది.
ప్రతిపక్షాలు అందరూ అంగీలు చింపుకుంటారు అంటారు. అందుకనే
ప్రతిపక్షంగా అన్న ప్రజలను మేము చింపుకుంటాం అంటే ప్రతిపక్షాలు ఏడవాలి. మొత్తం పిచ్చి లేపుతాడు రేవంత్ అన్న. మొత్తం మంటలే. రేవంత్ అన్న అంటే మొత్తం తోపు తురుం, ఎవ్వరం కూడా వదిలిపెడతలేడు, సామాన్య ప్రజల్ని కూడా వదిలిపెడతలేడు.
అంటే బాగా చేస్తున్నట్ట లేకపోతే ఎట్లా ఏమంటారు?
ఏం తోపన్న రేవంత్ రెడ్డి అన్నాడు చేసినట్టు ప్రపంచంలో ఇంతవరకు ఎవడు చేయలే అంటలేమా?
ఆహా.
కేక.
బంగారు తెలంగాణ ఏం మించిపోతుంది.
బంగారం మొత్తం మించిపోయి వజ్రాలు, వైడూర్యాలు, డైమండ్లు అయిపోయింది ఇది. ఇది కేక. ఈ రేవంత్ అన్న వేరు ఎవడు రాడు, మళ్ళీ ఎవడు పుట్టాడు. ఇది దశాబ్దానికి శతాబ్దానికి ఒక్కడే పుడతాడు, అది రేవంత్ అన్న పుట్టాడు.
ఆయన పథకాలు ఎట్లున్నాయి?
ఇప్పుడు అందగత్తెలను అందరినీ హైదరాబాద్ తీసుకొచ్చిండు కదా.
అదే అంటలేనా అన్న మొగోడు అన్న రేవంత్ అన్నటే మొగోడు, అంత పెద్ద మొగోడు మళ్ళా దశాబ్దానికి ఒకటి పుడతారు.
ఇప్పుడు ఆయన పథకాలు ఎట్లున్నాయి?
ఏం మొత్తం ఆకాశంలోనే మొత్తం అన్ని కనిపిస్తున్నా అన్న. ఇంట్లో పోతే బుక్కడు పువ్వు ఉండదు, ఇంట్లో దొడ్డు పువ్వు తినేటోళ్ళే ఉన్నారు. కదరంగిలు కద్దరు సొక్కలు వేసుకొని మా రేవంత్ అన్న ఎవరని అంటారు. అరే ఏం అర్థమైతలేదు, ఎవడు లీడరు ఎవడు పబ్లిక్ అర్థమైతలేదు. పిచ్చి లేస్తాను అంటే మొత్తం పిచ్చి లేస్తాను.
పథకాలు మంచిగానే.
గంజి తాగేటోడు కూడా కద్దరంగి వేసి లీడర్ అంటుండే, ఎవడు అర్థమైతలేదు. ఏం అర్థమైతే.
ఈడుంది నీ మైకు.
మీరేమంటారు పబ్లిక్?